దేవునికి మహిమ కలుగును గాక. మరి లేఖనాల్లో చూసుకుందామండి. మరి ఒక యవ్వనస్తుడిని మరి దాగోను దేవత ఆలయంలో మరి కట్టేసినట్లుగా మరి అక్కడ చూసుకుందామండి. మరి ఎందుకు కట్టేశారు తనని? చూడండి, ఒక స్త్రీ చేతిలో తను పట్టబడినప్పుడు, ఒక స్త్రీ చేతిలో మరి తను ఉన్నప్పుడు మరి ఆ స్త్రీ ఏం చేస్తుందంటే మరి ఆ యొక్క అన్యజనుల ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా అప్పచెప్తుందండి. మరి తనని అప్పచెప్పినప్పుడు మరి దేవుని కుమారుడు అనబడుతున్న తను ఏమవుతుందంటే మరి కట్టివేయబడినప్పుడు తన పాపము, తను చేసిన తప్పిదమును కూడా దేవుని సన్నిధిలో మరి మొరపెట్టి, తండ్రి నాకు నీకు శక్తి కావాలన్నప్పుడు మరి దేవుని శక్తి మరలా తన మీద విడుదల చేస్తాడండి దేవుడు. చూడండి, మనం ఎక్కడైనా పట్టబడుచున్నామా? స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరి చేతిలోనైనా మనం పట్టబడుచున్నామా? అదే సందర్భం మన జీవితంలో కూడా జరుగుతుందా? ఎవరి చేతిలోనైనా మనం పట్టబడి మరి మనం వారి చేతిలో నుండి మరి విడిపించుకోలేక శ్రమ పడుతున్నామా, కష్టపడుతున్నామా? చూడండి, దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, ఎటువంటి చేతుల్లో నుండైనా ఎటువంటి వారి వద్దనైనా నేను విడిపిస్తానని దేవుడు.